హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. మీ ప్రేమాభినందనలను, ప్రోత్సాహాన్ని కోరుకుంటున్న మీ భవానీ. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్
సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ను ప్రెస్ చేస్తే కింద నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ లో ఆల్ ని ప్రెస్ చేయండి. ఆల్ ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ఆల్ ఓకే.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజైతే మేము అంటే రెంట్ కి తీసుకున్నాము హౌస్. ఈ ఇంటికైతే రెంట్ హౌస్ కి అయితే మేము అక్కడ పోస్టింగ్ వచ్చింది కదా, పంజాబ్ లో ఉండే వాళ్ళం కదా ఇంతకు ముందు. అక్కడ పోస్టింగ్ రాగానే క్వార్టర్ అంతా ఖాళీ చేస్తాం కదా, ఆ సామాన్లన్నీ అయితే మేము ట్రైన్ కి పంపించేసాం. అవైతే పార్సల్ ద్వారా పంపించాం కదా, అవైతే వచ్చాయి, తీసుకుని వచ్చి ఇక్కడైతే పెట్టి ఇల్లు అయితే చూడండి ఎంత గందరగోళంగా ఉందో కదా, సామాన్లన్నీ ఎక్కడవక్కడే పెట్టేశారు. అవన్నీ అయితే ఇప్పుడు సర్దాలి ఇల్లు మొత్తం. మేము పాపని ఇంటి దగ్గర విడిచిపెట్టేసి వచ్చాము అత్తమ్మ దగ్గర. ఒక వన్ అవర్ లో అన్ని సర్దిసి వెళ్దామని మేమైతే వచ్చాం. ఇల్లు చూస్తే ఇలా ఉంది, సామాన్లన్నీ ఎక్కడవక్కడే వేసి వెళ్ళిపోయి ఉన్న వచ్చేసారు మా వారి ఇంటికి. ఏసీ కూడా కిందే ఉంది, ఏసీ బిగించలేదు. ఇప్పుడు ఏసీని అయితే ఇప్పుడు బిగించడానికి ఫోన్ చేశారు, వాళ్ళు వస్తానని చెప్పారు. ఇప్పుడు సామాన్లన్నీ అయితే మేము సర్దుతాము. మా వారైతే టెన్షన్ అయిపోతున్నారు సర్దడానికి, వేగంగా సర్దుదాం పదా అని చెప్తున్నారు. వీడియోల తర్వాత ఇద్దు గానీ ఫస్ట్ టైం అయిపోతుందని. ఫ్యాన్స్ కూడా లేవు, మేమే టేబుల్ ఫ్యాన్ మా దగ్గర ఉన్న ఆ ఫ్యాన్ అయితే పెట్టాము. ఫ్యాన్స్ లేవు అంటే రెంట్కి ఇచ్చిన హౌస్ లో ఫ్యాన్లు ఉండవేమో, నాకు అర్థం అవ్వలేదు. ఫ్యాన్లు అయితే వాళ్ళు ఇవ్వలేదు, పెట్టలేదు, మేమే కొనుక్కోవాలంట. మేమైతే కొనుక్కుంటాము. తర్వాత ఏ ఇల్లు తీసుకున్నా సరే, రెంట్కి తీసుకున్నా ఓన్ హౌస్ ఏదైనా సరే మనం ఉంటాము కాబట్టి ఇక మన ఇల్లే అవుతుంది కదా. అలా అని మనమైతే పాలు పొంగించడానికి ముహూర్తం కూడా తీస్తారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, అండి హాయ్ చెప్పు.
మా వారి పరిస్థితి అయితే అలా ఉంది, టెన్షన్ అయిపోతున్నారు ఇవన్నీ ఎలా సర్దాలి ఏంటి అని. నేనైతే సర్దడానికి రెడీ అయ్యాము. ఇప్పుడు మేకప్ సామాన్లు ఇవన్నీ ఒక బాక్స్ లో పెట్టాం కదా, అవన్నీ అయితే ఉన్నాయి. ఏసీ మెకానిక్ వాళ్ళు వచ్చారు, ఏసీ అయితే ఇప్పుడు పెడుతున్నారు అక్కడ. మనము ఏ ఇల్లు తీసుకున్నా సరే, రెంట్కి తీసుకున్నా మనం కొనుక్కున్నా సరే పాలు పొంగిస్తాం కదా, మన మంచి కోసమేని అడిగించేసి దిగుతాం కదా.
మాకైతే
అయితే టూ డేస్ లో ముహూర్తం అయితే ఉంది, మీరు పాలు పొంగించండి అని చెప్పారు. ముందే సామాన్లన్నీ పెట్టుకోమని చెప్పారు. అలా అని సామాన్లన్నీ పెట్టుకోమన్నారు కదా అని మేమైతే ఇక్కడికి వచ్చాము అన్ని సర్దుకోవడానికి. మేమైతే ముహూర్తం కూడా తీసాము, ఇంకా టూ డేసే ఉంది. అలా అని అంటే దూరం సిటీలో తీసాం కదా, మళ్ళీ రావాలి అంటే కష్టము. అలానే వన్ అవర్లో సర్దిసి వెళ్ళిపోదాం, ఇంకా చాలా పనులు ఉన్నాయని మా వారు అయితే చెప్పారు. అలా అని మా నేనైతే ఇప్పుడు సర్దడానికి అయితే వచ్చాం కదా, మేమైతే ఇప్పుడు అన్ని సర్దుతున్నాం. అంటే ఇల్లు మొత్తము గందరగోళంగా చాలా ఎక్కువ సామాన్లు ఉన్నాయి కదా, పాలు పొంగించేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు కదా, ఇబ్బందిగా ఉంటుంది కదా, అలా అని మరి మామూలుగా అయితే సర్ది పెడుతున్నాము. అంటే ప్యాకింగ్ కవర్స్ అన్ని బయట జల్లేద్దామా, లోపల ఉన్న సామాన్లన్నీ మామూలుగా సర్దుకుందామా, తర్వాత నీటి సర్దుకుందామా అని మేమైతే పెట్టుకుంటున్నాము. మా వారు అయితే హెల్ప్ చేస్తున్నారు. పప్పులు ఉప్పులు ఇవన్నీ అయితే ఉంది కదా, ఆ డబ్బాలు అన్నింటిలో అయితే మా వారు వేశారు. ఒక్కొక్క పెట్టి ఒక్కొక్క బాక్స్ అన్ని అయితే మెల్లిమెల్లిగా అన్ని ఖాళీ చేసాము. ఇంకా కొద్ది సామాన్లు అయితే ఉన్నాయి ఇంకా ప్యాక్ చేయడానికి. ప్యాకింగ్ అయిన వల్ల సైడ్ కి అయితే పెట్టేస్తున్నాము కవర్లన్నీ. అలా మెల్లిమెల్లిగా ఫ్యాన్ పెట్టుకుని మేమైతే టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని అయితే మామూలుగా కొంతవరకు అయితే సర్దాము. ఇప్పుడైతే అసలు గాలి అయితే వేయట్లేదు, ఎండ చాలా గట్టిగా ఉంది. టేబుల్ ఫ్యాన్ ఒక సైడ్ ఉంటే ఇంకొకరికి తగలట్లేదు, అలా ఉంది పరిస్థితి. చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఎప్పుడెప్పుడు ఏసీ బిగిస్తారా, ఏసీ ఆన్ చేద్దామా అన్నట్టు ఉంది. ఏసీ వచ్చారు కదా, వాళ్ళైతే పైన వర్క్ అయితే చేస్తున్నారు. మేమైతే ఇప్పుడు ఇవన్నీ సర్దుతున్నాము. అలా కొంచెం కొంచెంగా సర్దుకొని అయితే ఇలా అయ్యింది. ఒక్కొక్క ప్యాకింగ్ అయితే అలా ఓపెన్ చేసి అయితే అలా సర్దుతున్నాము. చాలా వరకు అయితే కప్పులు ఇవి ఉంటాయి కదా, అవి మేము బాక్స్ లో వేసేసాము. అవి చాలా వరకు అయితే పగిలిపోయాయి. గిఫ్ట్ ప్యాకింగ్ లో అయితే సరయుకి బర్త్డేకి తెలుగు వారు ఒకరు అయితే కృష్ణుడి బొమ్మ కూడా ప్యాకింగ్ లోనే పెట్టేశారు మా వారు చూడ.
అది ఇచ్చారు. అదా
అదైతే ఎలా ఉందో ఏటో అయితే చాలా టెన్షన్ గా అయితే మాకు అయితే ఇప్పుడు ఓపెన్ అయితే చేస్తున్నాము.
అది కృష్ణుడు
కృష్ణుడిది లోపల ఎలా ఉందో ఏదా అని చూడాలని ఓపెన్ అయితే చేస్తున్నాము. సరియు గిఫ్ట్స్ అన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము చూడండి.
ఇందులో ఉంది కదా, ఇదే కదా బొమ్మ.
ఏటో ఓపెన్ చేయు.
ఇదే అబ్బా అయిపోయినట్టు గుంటకాయ.
ఇక్కడ వీటి లైట్ మెల్లి తీయండి. అయిపోయిందా? చూపు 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 చూపు.
కృష్ణుడి బొమ్మ అయితే చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది.
కృష్ణాష్టమి ఎలాగా వస్తుంది కదా, కృష్ణుడు వచ్చాడు.
పదహారు.
ఇప్పుడైతే మనసు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. కృష్ణుడి బొమ్మ అయితే మంచిగా ఉంది కదా, అందువలన తెలియకుండా ప్యాకింగ్ లో ప్యాక్ చేస్తాము. తర్వాత ప్యాకింగ్ అయిన తర్వాత మాకు గుర్తొచ్చింది ఇలా దాంట్లో పెట్టేశానని మా వారు చెప్పారు. అండ్ బాక్స్ లో ఉంది కదా, ఓపెన్ చేయకుండా పెట్టేశారు.
అంటే
అందువల్ల అయితే తర్వాత ఓపెన్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. కృష్ణుడి బొమ్మ అయితే చాలా బాగుంది.
చాలా
చాలా వరకు కప్పులు ఇవన్నీ పగిలిపోయాయి కదా, అందుకే మాకైతే ఎక్కువ టెన్షన్ అయితే అయ్యింది. ఏసీ పెట్టడానికి అయితే ఫోర్ మెంబర్స్ వచ్చారు. ఫోర్ మెంబర్స్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్స్ అయితే అడిగారు. ఇంటి దగ్గర అయితే అంటే రిమూవ్ చేస్తాం కదా, అక్కడ నుండి తీయడానికి అయితే ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు. ఈ ఏసీ కంటే ఏసీ పెట్టడానికి తీయడానికి ఎక్కువ అమౌంట్ లా ఉంది. వాళ్ళైతే పిలిచిన వెంటనే వచ్చేసారు కదా, మాకైతే ఏసీ అయితే ఇప్పుడు అయిపోయింది. అమౌంట్ అయినా సరే ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉంది, కూలింగ్ గా ఉంది. ఎందుకంటే అసలు ఇక్కడ పైన అసలు గాలి వేయలేదు, ఫ్యాన్స్ ఏం లేదు కదా, చాలా ఇబ్బంది పడ్డా. ఫ్యాన్స్ తీసుకుని ఇంకా రాలేదు కదా, అందుకని నేనైతే ఇప్పుడే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇల్లు క్లీన్ చేసేసాను. చెత్త అయితే ఎంత వచ్చింది. ఇంకా కిచెన్ లో అయితే ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి బాక్సులతో, మా వారు తీసుకెళ్తారు కదా ఆ సామాన్లన్నీ అయితే ఇంకా నేను వదిలేసాను.
అంటే
లాస్ట్ కి వెళ్ళేటప్పుడు అవి ఓపెన్ చేసి నువ్వేమేమి తీసుకెళ్తావు తీసుకువెళ్ళండి, మిగిలినవి ఆ బాక్స్ లోనే అలా పెట్టేయండి అని చెప్పాను. రెంట్ హౌస్ కదా, అందుకే లైట్లు ఫ్యాన్లు ఏమీ ఇవ్వలేదు. నైట్ అయింది కదా కొద్దిగా, అందుకే చీకటిగా అయితే ఉంది. మేము ఒక్క లైట్ తెచ్చుకున్నాము అక్కడ నుండి, ఛార్జింగ్ లైట్, అది పార్సల్లో ఉన్ను అదైతే ఒకటి పెట్టాము. ఓన్లీ హాల్లోనే వెలుతురుగా ఉంది, మిగతా అంతా అయితే చీకటిగా ఉంది. నేనైతే కొన్ని సామాన్లు ఎలా విడిచిపెట్టేశాను, హాల్ అంతా అయితే ఇలా నీట్ చేసేసాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye bye, thank you.